ప్రతిపక్షాలకి ఇప్పుడు నరేంద్ర మోదీని ఎంత బాగా విమర్శిస్తే అంత మైలేజ్. చివరికి ఇందులో విద్యార్థులు కూడా తీసుకొస్తున్నారు. విద్యార్థుల్ని నరేంద్ర మోదీని అటాచ్ చేస్తే వాళ్ళ మైలేజ్ ఎక్కువగా పెరుగుతుంది. పైగా విద్యార్థుల విషయంలో రాజకీయాలు చేస్తే ఆ రాజకీయాలకు కూడా మీడియా కూడా బాగా పాపులర్ చేస్తుందనే ఉద్దేశంతో ఇప్పుడైతే ప్రతిపక్షాలు నరేంద్ర మోదీని స్టూడెంట్స్ని కలిపి ఒక పెద్ద విష ప్రచారం అయితే చేసేసింది. ఈయన ఈరోజు నరేంద్ర మోదీ గారు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి దేవ్భూమి యూనివర్సిటీలోనైతే పాల్గొంటున్నారు. అందులో ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే ఈ సభకి ప్రతి ఒక్కరూ కూడా హాజరవ్వాలి. హాజరైనటువంటి ప్రతి స్టూడెంట్కి కూడా అంతర్గతంగా యాభై మార్కులు అయితే కలుపుతామంటూ అధ్యాపకులు చెప్పినట్లుగా లేదా యూనివర్సిటీకి చెందినటువంటి కార్యనిర్వాహకులు చెప్పినట్లుగా ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. ముఖ్యంగా ప్రతిపక్ష వాట్సాప్ యూనివర్సిటీలోనూ అలాగే ఎక్స్లోను మరికొంత సోషల్ మీడియాలోనైతే ఇది బాగా సర్క్యులేట్ అవుతుంది. దీని గురించి పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఇదంతా కూడా నకిలీదని తేలింది. ఇంత నకిలీదని తేలినా కూడా ఇంకా దాని గురించి మాట్లాడుతున్నారు. ఇంకా దీని గురించి ఏం మాట్లాడుతున్నారంటే, ఇది భారతీయ జ్ఞాన పరంపర కోర్సులో భాగంగా యాభై మార్కులు అయితే కలుపుతామని చెప్పారు. అందుకే స్టూడెంట్స్ ఎక్కువ మంది మోదీ యొక్క సభకైతే హాజరవుతున్నారు అంటూ విష ప్రచారం అయితే మొదలెట్టారు. కానీ స్టూడెంట్స్ని ఆరాధిస్తే అలాంటిది మాకేమీ చెప్పలేదు, అసలు మార్క్స్కి నరేంద్ర మోదీ గారి సభకి మాకు సంబంధం లేదు, మేము నరేంద్ర మోదీ గారిని చూడాలని వస్తున్నామని స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు. అలాగే ఈ పిఐబి ఫ్యాక్ట్ చెక్లో కూడా అది నకిలీదని తేలింది. ఇప్పుడు పిఐబి ఫ్యాక్ట్ చెక్ తన యొక్క సోషల్ మీడియా ఖాతా అయినటువంటి ఎక్స్ వేదిక కూడా తెలిపింది ఇదంతా కూడా ఫేక్ అని. మరి ఇప్పుడు దీని గురించి ఏం చేస్తారు మరి?